హైదరాబాద్ బేగంపేటలోని మేరిగోల్డ్ హోటల్లో నిర్వహించిన స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ సమావేశంలో పాల్గొన్న గౌరవ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో 6,415 వివిధ బ్యాంకు శాఖల ద్వారా సేవలందిస్తున్నప్పటికీ గ్రామీణ ప్రాంతాలలో కేవలం 1,874 మాత్రమే ఉన్నాయి. వాటిని పెంచాల్సిన అవసరం ఉన్నది. గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు తోడ్పాటు అందించే విధంగా ఎల్డబ్ల్యూఈ ప్రభావిత భద్రాద్రి జిల్లాలో అన్ని గ్రామాల ప్రజలకు ఆర్థిక సేవలు అందుబాటులో తీసుకొచ్చారని తెలిసింది. అందుకు మిమ్మల్ని అభినందిస్తున్నాను. భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన సోషల్ సెక్యూరిటీ ఇన్సూరెన్స్ పథకాలకు PMSBY, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన లాంటి పథకాల క్రింద కేవలం ఎన్రోల్మెంట్ స్టేటస్ మాత్రమే చూపెడుతున్నారు. ఆ ఆర్థిక సంవత్సరంలో కానీ ఆ త్రైమాసికంలో కానీ ఎంతమందికి లబ్ధి చేకూరిందో వంటివి రిపోర్టులో పెట్టలేదు. ముఖ్యంగా చాలా మంది వినియోగదారుల కుటుంబాలలో ఎవరైనా అకాల మరణం సంభవించినప్పుడు వారి కుటుంబాలను ఆదుకునే పథకాలు ఉన్నవన్న విషయం చాలా మందికి తెలియదు.
గురైనటువంటి రాష్ట్రం మీకు తెలుసు. ఇది కేవలం భూగర్భ జలాల మీదనే ఆధారపడి వ్యవసాయం చేసేటటువంటి కాలమాన పరిస్థితుల్ని అనుకూలించక ఈనాడు కృష్ణానది జలాలు మీరు చూస్తున్నారు, గోదావరి జలాలు తీసుకునే దాంట్లో ఇబ్బందులు కూడా మీరు చూస్తున్నారు. కేవలం వర్షాధారం తప్పితే చిన్న చెరువులు కుంటలు తప్పితే భూగర్భ జలాల మీదనే ఆధారం. వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ వ్యవసాయ రాష్ట్రాన్ని కొత్తగా ఏర్పడ్డటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ రకంగా సక్రమైనటువంటి పద్ధతిలో సరైనటువంటి రీతిలో ముందుకు తీసుకెళ్ళడానికి మీ సహాయ సహకారాలు అవసరం అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. గతంలో కూడా ఇరిగేషన్కి సంబంధించి కోటయ్య గారు నాబార్డ్ చైర్మన్గా ఉన్నప్పుడు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులు ఒక 30 ప్రాజెక్టులు ఈ రాష్ట్రంలో కంటిన్యూగా పెండింగ్లో ఉండి 30 సంవత్సరాలు వాటికి అతిగతి లేకపోతే ఆయన గారిని అడిగితే ఒకేసారి 300 కోట్లు ఇస్తే 30 ప్రాజెక్టులు పూర్తి చేసినటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో ఉంది. అదేవిధంగా లిఫ్ట్ ఇరిగేషన్స్ కావచ్చు, వ్యవసాయానికి సంబంధించినటువంటి నాబార్డు సేవలు కానీ, అదేవిధంగా మొన్ననే నేను చెప్పాను గ్రామీణ బ్యాంకు సేవలు గ్రామీణ ప్రాంతాలు విస్తరించిన తర్వాతనే కొంతవరకు రైతాంగం వెసులుబాటుకు వచ్చింది. ఇప్పుడు మీ శాఖలు కూడా నాకు తెలిసి 6,415 ఈ రాష్ట్రంలో ఉన్నాయని చెప్పారు. కానీ రూరల్ ఏరియాలో మాత్రం కేవలం 1,874 ఉన్నాయి.
ఇంకా సంతోషం, LWE అంటే ఎక్స్ట్రీమిస్ట్ ఏరియాలో కూడా ఎక్కువ మా ప్రాంతాన్ని కవర్ చేశారని చెప్పారు. దానికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా గిరిజన ప్రాంతం, గోదావరి పారివాహక ప్రాంతంలో అటవీ ప్రాంతం కావచ్చు, గతంలో అది అనేక సమస్యలతోటి ఆ ప్రాంతానికి మన సేవలు అందలేదు. ఈ మధ్యకాలంలో మీరు ఆ ప్రాంతాన్ని కవర్ చేశారు. అది ఆసిఫాబాద్ కావచ్చు, భద్రాచలం కావచ్చు, అదేవిధంగా పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి ఆ జిల్లాలు ఈరోజు ఊపిరి పీల్చుకునే స్థితికి మీ బ్యాంకింగ్ వ్యవస్థ వచ్చింది. కాబట్టి దానికి అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సోషల్ సెక్యూరిటీ ఇన్సూరెన్స్ పథకాలు ఇంకా ప్రజలకి అవగాహనకి వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. వాటి టార్గెట్స్ను కూడా మీరు పెంచుకోవాల్సిన అవసరం ఉంది. వాటి వల్ల లబ్ధి పొందేదానికి, ఆ సబ్సిడీ పథకాలు అనుభవించేదానికి ప్రజలందరికీ వెసులుబాటు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మీ ప్రొజెక్షన్లో 161% ఇంక్రీజ్ చూపించారు ఈ సంవత్సరం.